అందరికీ జయ శ్రీరామ్. పాము అంటేనే సహజంగా అందరిలోనూ భయం ఉంటుంది. ఎంత ధైర్యవంతులైనా సరే గబాలను పాము కనపడిందంటే కంగారు పడకుండా ఉండరన్నమాట. మన మనసులో భావజాలం పాము అంటేనే అది ఒక విషకీటకం, విషప్రాణి. కరిచిందంటే కాటు వేస్తే చనిపోతారు, ప్రాణాలు పోతాయి. కాబట్టి పాము అంటే ఎవరికైనా సరే సహజంగా భయం ఉంటుంది. ఈ పాములన్నింటిలో కూడా ప్రపంచంలోనే అత్యంత ప్రమాదకరమైనది, అత్యంత విషపూరితమైన పాము కింగ్ కోబ్రా. అలాంటి కింగ్ కోబ్రా ఒకటి పద్దెనిమిది అడుగుల పొడవున్న కింగ్ కోబ్రా పాము తిరువనంతపురం దగ్గర ఒక కాస్త అడవి దగ్గర అనమాట, గ్రామీణులు ఉండే చోట అడవిలో తిరుగుతూ కనిపించింది. దాంతో ఆ చుట్టుపక్కల గ్రామీణులు చూసి భయపడిపోయి ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి కబురు చేశారనమాట. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ నుండి ఒక మహిళా ఆఫీసర్ అక్కడికి వచ్చి చాలా చాకచక్యంగా పద్దెనిమిది అడుగుల ప్రపంచంలోని అత్యంత ప్రమాదకరమైన విషపూరితమైన కింగ్ కోబ్రాన్ని తెలివిగా పట్టుకొని అక్కడ నుంచి తీసుకెళ్లి దూరంగా చుట్టుపక్కల నరసంచారం లేని ఒక అడవిలో పడేసింది అనమాట. దీని గురించి అంతర్జాతీయంగా వచ్చిన న్యూస్, నేషనల్ లెవెల్లోనే కాదండి, ఇతర దేశాల న్యూస్లో కూడా వచ్చింది. నేను కూడా ఒక మహిళ ఈ పని చేసినందుకు చాలా ఆనందించాను. ఆ ఆఫీసర్కి ఆ విధంగా ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వర్క్ చేస్తారు కాబట్టి అత్యుత్తమమైన ట్రైనింగ్ లభించింది. ఆవిడ శిక్షణ తీసుకొని ప్రమాదకరమైన పాములు, క్రూర మృగాలు ఉన్నప్పుడు ఎలా ప్రవర్తించాలి, తెలివిగా మేనేజ్ చేస్తూ ధైర్య సాహసాలతో ఉండి ఎలా తెలివిగా వాటిని లొంగ తీసుకోవాలి, మనం ప్రమాదానికి గురవ్వకుండా ఏ విధంగా వాటిని లొంగ తీసుకొని వాటిని తీసుకెళ్లి దూరంగా విడిచిపెట్టాలి. దీనికి సంబంధించి కంప్లీట్ ట్రైనింగ్ అటవీ శాఖలో శిక్షణ పొందే వాళ్ళకి లభిస్తుంది. కాబట్టి ఆ మహిళా ఆఫీసర్ ఆ శిక్షణ తీసుకొని సాహసోపేతమైన పనిచేసి శభాష్ అనిపించుకుంది. ఈ కేరళకు చెందిన మహిళా ఆఫీసర్, ఫారెస్ట్ ఆఫీసర్ పేరు రోహిణి లేదా రోషిణి అని కూడా పిలుస్తారు. ఈవిడ ఇంతకు ముందు కూడా ఇలాగే అడవుల్లో సంచరిస్తున్న ఐదు వందలకు పైగా పాముల్ని పట్టి తీసుకెళ్లి దూరంగా విడిచిపెట్టిందట. ఈ వార్త వైరల్ అవుతూ ఉండగానే మధ్యప్రదేశ్ నుంచి ఇంకొక న్యూస్ వైరల్ అయింది. అందులో పాములు పట్టుకోవడంలో బాగా నేర్పరితనం ఉన్న ఒక వ్యక్తి మధ్యప్రదేశ్లోని ఒక ఇంట్లో పాము దూరింది అని కబురు వస్తే ఆ ఇంటికి వెళ్ళి చాకచక్యంగా ఆ పామును కూడా పట్టుకొని దూరంగా వదలడానికి తీసుకుని వెళుతూ దారిలో ఫోటోలకు ఫోజులు ఇద్దాము అనేసి, ఇప్పుడు ఈ సోషల్ మీడియా రీల్స్ ఇవి ఎక్కువైపోయాయి కదా, ఆ పామును తీసుకొని ఇష్టం వచ్చినట్టుగా మెడలో వేసుకొని, శివుడు ఎలా అయితే పామును మెడలో వేసుకుంటాడో ఆ గెటప్లో పామును మెడలో వేసుకొని ఫోటోలకు ఫోజులు ఇవ్వడం కోసం పామును అటు తిప్పి ఇటు తిప్పి ఈ విధంగా చేస్తారు. పాముకు చిరాకు వచ్చేసి ఇతగాడిని కాటు వేసింది. దాంతో అతను చనిపోయాడు. ఇవి రెండు కూడా సోషల్ మీడియాలో బాగా వైరల్ అయిన తర్వాత ఉత్తరప్రదేశ్ మీర్జాపూర్కి చెందిన సూరజ్ కుమార్ బింద్ అనే వ్యక్తి, అతన్ని స్థానికులు స్నేక్ మ్యాన్ అని పిలుస్తారట. అతను ఇప్పటి వరకు ఇళ్లల్లో దూరిన రకరకాల ప్రదేశాల్లో దూ పాములు దూరితే ఇతడి కబురు పెడితే ఇప్పటి వరకు ముప్పై వేల పాముల్ని పట్టుకొని తీసుకెళ్లి దూరంగా విడిచిపెట్టొచ్చాడట.
అతడి గురించి వీడియో తీసేసి సోషల్ మీడియాలో వదిలారు. ఇవన్నీ వైరల్ అయిన తర్వాత సహజంగా జనాలకి, అందులో కుర్రవాళ్ళకి ఏమనిపిస్తుంది, పామును పట్టుకోవడం చాలా తేలిక కాబోలు, మనం కూడా పాము దొరికితే పట్టేసుకుందాం, అదేమీ కరవదు అనేసి ఒక సందేశం ముఖ్యంగా యువతలోకి పెడుతుంది కదా. దాంతో సామాజిక మాధ్యమాల్లో సోనూ సూద్ గారు స్పందించడం జరిగింది. ముంబైలో సోనూ సూద్ గారు నివాసం ఉండే వాళ్ళ ప్రాంతంలో, వాళ్ళ ఏరియాలో, ఆ సొసైటీలో అక్కడ ఒక పాము దూరిందట. దాంతో సోనూ సూద్ గారు వెళ్ళేసేసి ఆ పాముని చాలా జాగ్రత్తగా చేత్తో పట్టుకొని ఫోటోలకు ఫోజులు ఇచ్చి, అది ర్యాట్ స్నేక్ అంటారు దీన్ని, ఇది విషపూరితం కాదు, ఇది కరిచినా కూడా ప్రాణాలకి ఏమి ముప్పు ఉండదు, ఆ విషయం నాకు తెలుసు కాబట్టి పాముని నేను పట్టుకున్నాను, చాలా జాగ్రత్తగా ఉండండి, ఏమవుతుంది మనం కూడా తెలివిగా పామును పట్టేసుకుందాము, ఏమీ కాదు అని నైపుణ్యాలు ప్రదర్శించకండి, పామును దూరినప్పుడు నిపుణులైన వాళ్ళని మాత్రమే పిలిచి ఆ పామును పట్టించుకోండి, అంతేగాని ఏదో రీల్స్ కోసమో సోషల్ మీడియాలో వీడియోస్ అప్లోడ్ చేయడం కోసం, ఇన్స్టాగ్రామ్లో పెట్టడం కోసం అనేసి ప్రాణాలతోటి చెలగాటం ఆడొద్దు అనే ఒక సందేశం ఇస్తూ, ఆ ర్యాట్ స్నేక్ అంటే విషపూరితం కానీ కరిచినా ఏమీ కానీ మామూలు పాము అది, ఆ పాముని చూపిస్తూ ఒక సందేశాన్ని వారు రిలీజ్ చేశారు. అంటే సోషల్ మీడియా ఎంత స్పీడ్గా ఉందంటే జనాల స్పందన లేదంటే రెస్పాన్స్ సోషల్ మీడియా మీద ఈ జనం ఎలా ప్రభావం అవుతున్నారంటే, ఏదైనా సరే ఒక సేమ్ న్యూస్ ఒకే విషయానికి సంబంధించి కోఇన్సిడెంట్స్గా వరుసగా రెండు మూడు న్యూస్లు కానీ వచ్చాయి అంటే జనాలు బాగా ప్రభావితమై అదే పనులు వీళ్ళందరూ కూడా చేసేయాలి, చేసి ఫొటోస్ వీడియోస్ తీసుకోవాలి అనే ఒక ఒక విధమైన స్థితికి వచ్చేసారు. కాబట్టి ఈ విషయం గురించి సోనూ సూద్ గారు స్పందించడం చాలా బాగా ఉంది. మనం తెలుసుకోవాల్సిన విషయం ఏంటంటే, ధైర్య సాహసే లక్ష్మి అన్నారు, అది కరెక్టే. ధైర్యం ఎప్పుడూ కూడా ఉండాలి, కానీ ఆ ధైర్యము ఒక లెక్కలేనితనము తెగింపుగా మారకూడదు. ధైర్యము ఎప్పుడు పూర్తిగా ధైర్యం అవుతుందంటే జాగరూకత కలిగి ఉండాలి, ఆ విషయం గురించి స్పష్టమైన అవగాహన ఉండాలి, శిక్షణ ఉండాలి, వెనక ముందు ఆలోచన ఉండాలి. ఏదో పది మంది దగ్గర శభాష్ అనిపించుకుందాంలే అని వెనక ముందు ఆలోచించుకోకుండా అంతకుముందు ఎప్పుడు కూడా దాని గురించి శిక్షణ లేని, అంటే ట్రైనింగ్ లేనివి, మనకి ఆ సబ్జెక్టు గురించి తెలియనివి, అలాంటి ప్రతి దాంట్లోనూ దూరి ప్రాణాల మీదకు తెచ్చుకోకండి. కేరళకు చెందిన మహిళా ఆఫీసర్, ఫారెస్ట్ ఆఫీసర్ రోషిణి గారు అంత పెద్ద పద్దెనిమిది అడుగుల కింగ్ కోబ్రాను పట్టుకున్నారంటే ఆవిడ కొన్ని సంవత్సరాల ట్రైనింగ్ ఉంది ఫారెస్ట్ డిపార్ట్మెంట్లో, కాబట్టి ఆవిడ చాకచక్యంగా పట్టుకోగలిగారు. పాములు పట్టే వాళ్ళు పట్టుకుంటున్నారు అంటే వాళ్ళు ఎంతో ట్రైనింగ్ తీసుకుని ఎప్పటి నుంచో వాళ్ళకి తెలుసు పాము మూడు ఎలా ఉంటుంది, ఏ సందర్భంలో ఎలా పట్టుకోవాలి, ఎక్కడ పట్టుకోవాలి, ఎక్కడ తీసుకెళ్ళి వదిలేయాలి వాళ్ళకి తెలుసు. ఆ పాములు పట్టిన వ్యక్తి కూడా ఆ పామును తీసుకొని పోయేవాడు పోక ఫోటోలకు ఫోజులు ఇవ్వడం కోసం మెడలో వేసుకొని ఇలా చేసి పామును చికాకు పరిచేసరికి ఆ పాము పాములు పట్టేవాడిని కూడా కరిచి చంపేసింది. కాబట్టి ఆటలు ఆడకూడదు, సాహసాలు చేస్తూ పిచ్చి ఆటలు ఆడి ప్రాణాల మీద తెచ్చుకోకూడదు. ధైర్యము అంటే నేర్పరితనంతో కూడిన ధైర్యము, వివేకంతో కూడిన ధైర్యం, వెనక ముందు ఆలోచనలు, జాగ్రత్త, తెలివితేటలు, మేధస్సు, వివేకము ఇవన్నీ కలిపి వచ్చే ధైర్యం ఏదైతే ఉంటుందో ఆ ధైర్యం సాత్వికమైన ధైర్యం. ఆ ధైర్యం ఎప్పుడూ ప్రదర్శించాలి. పది మంది మెచ్చుకుంటారనో, శభాష్ అంటారనో, లేదంటే ఈ సోషల్ మీడియా రీల్స్ కోసమో పిచ్చి పిచ్చి పనులన్నీ కూడా చేయకండి దయచేసి. ముఖ్యంగా యువత తొందరపడతారు. ఇలాంటివన్నీ చూసేసి వాళ్ళు చేసేస్తున్నారు, మనం కూడా చేసేద్దాం, ఇలాంటి స్టంట్స్ చేసేద్దాము. ఇలాంటివి చేసే ముందు ఆలోచించుకోవాలి. ప్రాణాలు పోగొట్టేసుకుంటున్నారే, తల్లిదండ్రులు ఏమైపోతారు? మీ మీద ఆశలు పెట్టుకుని బ్రతుకుతున్న వాళ్ళు, మీకోసం త్యాగాలు చేసి బ్రతుకుతున్న వాళ్ళు ఏమైపోతారు? కాబట్టి సోషల్ మీడియా చూసేసి ఎక్కువగా ప్రభావితం అవ్వకండి. ఏదో సరదాగా చూసి వదిలేయాలి, గుర్తుపెట్టుకోవాలి. సామాజికపరమైన అవగాహన కోసమే ఈ వీడియో. ధర్మో రక్షిత రక్షిత. జై శ్రీరామ్, జై హింద్.